ఎర్రచందనం చెట్లు శేషాచలం అడవుల్లోనే ఎందుకు ఎక్కువగా ఉంటాయి? చిత్తూరు చందనానికి విదేశాల్లో ఎందుకు అంత గిరాకీ అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీ వంతు సపోర్ట్గా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్రపంచంలోనే అరుదైన ఎర్రచందనం ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతంలో ఉన్న కొండల్లో మాత్రమే దొరుకుతుంది. ఈ కొండలు దాదాపు 5.5 లక్షల హెక్టార్లలో విస్తరించి ఉన్నాయి. ఈ ఎర్రచందనం చెట్లు ప్రపంచంలోనే చాలా అరుదైన జాతికి సంబంధించినవి. వీటికి అంతర్జాతీయ మార్కెట్లో మంచి డిమాండ్ కూడా ఉంది అని అధికారులు, నిపుణులు చెప్తున్నారు. చిత్తూరు, నెల్లూరు, కడప, కర్నూలు జిల్లాల్లో విస్తరించిన శేషాచలం, వెలుగొండ, పాలకొండ, లక్కమల, నల్లమల అడవుల తూర్పు కనుమల్లో ఉన్నాయి. వీటిలో ఎక్కువగా శేషాచలం, వెలుగొండల్లో మాత్రమే ఎర్రచందనాన్ని అధికంగా పెంచగలం. అక్కడ మాత్రమే ఈ ఎర్రచందనం అనేది పెరుగుతుంది. ప్రధానంగా శేషాచలం కొండల్లో పెరిగే ఎర్రచందనంలో ఎక్కువగా చేవ ఉండడంతో దానికి అంతర్జాతీయ మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. చైనా, జపాన్, రష్యాలలో ఎర్రచందనానికి మంచి డిమాండ్ ఉంది. దానితో స్మగ్లర్లు కూడా దీన్ని ఏదో ఒక రకంగా స్మగ్లింగ్ చేసి క్యాష్ చేసుకోవడానికి అనేక మార్గాల్లో ఎర్రచందనాన్ని అక్రమంగా తరలిస్తూ ఉంటారు. మనం ఏ విధంగా అయితే పుష్ప మూవీలో చూసామో అదే విధంగా. ఎర్రచందనం అనే పేరు అసలు ఎలా వచ్చింది? ఎర్రచందనాన్ని అనేక పేర్లతో పిలుస్తారు. టెరోకార్పస్ శాంటలైనస్ అన్నది దీని శాస్త్రీయ నామం. టెరో అనే గ్రీకు మాటకు వుడ్, కర్ర అని అర్థం. కార్పస్ అంటే పండు. దాని కాయ చాలా గట్టిగా ఉంటుంది. సాధారణంగా అది మొలకెత్తదు. అది మొక్క రావాలి అంటే సంవత్సరం పడుతుంది. దీన్ని ఎర్రచందనం, రక్తచందనం, శాంటాలం, ఎర్ర బంగారం అని కూడా అంటారు. ఇది ఫ్యాబసీ వర్గానికి చెందిన మొక్క. దీని దుంగ ఎర్రగా ఉండడం వల్ల ఎర్రచందనం అని అంటారు. బంగారం అంటేనే విలువైనది. అయితే ఇది దానికన్నా కూడా విలువైనది. ఒక్క ఆంధ్రప్రదేశ్లో నల్లమల్ల అడవులు, శేషాచలం కొండల్లో మాత్రమే ఎక్కువగా ఈ రకం చందనం దొరుకుతుంది అని SV University Dean Faculty of Sciences Professor N Savitramma బీబీసీతో చెప్పారు. ఎర్రచందనం చెట్లను ఇతర ప్రాంతాల్లో చాలా మంది పెంచుతున్నారు. కానీ శేషాచలం కొండల్లో పెరిగినంత మంచిగా ఈ ఎర్రచందనం చెట్లు ఇంకా ఎక్కడ కూడా పెరగట్లేదు. అంతలా శేషాచలం కొండల్లో ఆ భూమిలో అసలు ఏముంది? శేషాచలం కొండలు చిత్తూరు, నెల్లూరు, కడప జిల్లాలో ఉంటాయి. ఈ నేల స్వభావం వల్ల దీనికి వచ్చే నాణ్యత ఇతర ప్రాంతాల చెట్లకు అసలు రావడం లేదు. చిత్తూరు జిల్లాలో మంచి క్వాలిటీ వుడ్ వస్తుంది. ఇక్కడున్న మట్టి ఈ చెట్ల పెరుగుదలకు చాలా అనువుగా ఉంటుంది. శేషాచలం కొండల్లో యురేనియం, ఐరన్, గ్రాఫైట్, కాల్షియం లాంటివి వివిధ నిష్పత్తుల్లో ఉన్నాయి. ఈ మొక్కకి ఈ కాంబినేషన్ అనుకూలమైనది. అందుకే శేషాచలం కొండల్లో ఈ చెట్లు బాగా పెరుగుతున్నాయి. ఏ మొక్కలోనూ లేనటువంటి ప్రత్యేకమైన లక్షణాలు ఇందులో ఉన్నాయి అంటూ ప్రొఫెసర్ సావిత్రమ్మ చెప్పారు.